యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమానికి చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, దేవుని సంఘమునకు క్రీస్తు సంఘమునకు ఉన్నటువంటి తేడా ఏంటనే విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలామంది ఏమంటారంటే క్రీస్తు సంఘం వేరు, దేవుని సంఘం వేరు అని అంటారండి. సరే, ఈ రెండింటికి ఉన్నటువంటి తేడా, ఈ రెండు ఒకటే కాదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సో క్రీస్తు ప్రభు వారి యొక్క పేరు బైబిల్లో చాలా పదాలుగా పిలువబడింది. షాలేము రాజని, రెండవ ఆదామని, కడపటివాడు మొదటివాడని, అల్ఫా ఒమేగా అని, యేసు అని, రక్షకుడని, ప్రభు అని, క్రీస్తు అని, ఇమానుయేలు అని, రాజు అని. సో ఇలా ఎన్నో పేర్లు పిలువబడినప్పటికి కూడా మనము ఆయనను క్రీస్తు ప్రభువు అని పిలుస్తున్నాం. ఎందుకంటే దేవుడు యేసును క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు. ఇప్పుడు మనము ఆయన్ను ఏమని పిలవాలంటే క్రీస్తు ప్రభు అని పిలవాలి దేవుడు. ఎందుకంటే ఆయన్ను క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు కాబట్టి. అయితే ఈ దేవుని సంఘానికి క్రీస్తు సంఘానికి ఉన్నటువంటి తేడా కూడా మనం తెలుసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనంలో కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, చూసారా, కొరింథీలో అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, కొరింథీ సంఘం అని చెప్పట్లేదు ఇక్కడ. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలములలో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కొరింథీలో ఉన్నది దేవుని సంఘము. అంతేకాకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో కూడా యూదులైనను గ్రీసు దేశస్థులైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగజేయకుడి అన్నాడు. ఇక్కడ కూడా దేవుని సంఘము అని పిలువబడింది. ఇంకొక లేఖనం కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా. ఇక్కడ కూడా దేవుని సంఘము అని వ్రాయబడింది. ఇదే పత్రికలో పదహైదో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఏలయనగా నేను అపోస్తులలో అందరిలలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులు అనబడుటకు యోగ్యుడను కాను. మీరు ఆలోచించండి, ఈయన ఎవరి సంఘాన్ని హింసించాడు, హింస పెట్టాడంటే దేవుని సంఘమును హింస పెట్టాడు.
మీరు ఆలోచించండి, నేను దేవుని సంఘమును హింస పెట్టినందుకు, నేను అపోస్తులందరిలో తక్కువ వాడిన దేవుని సంఘమును హింస పెట్టినందుకు అపోస్తులు అనబడుటకు యోగ్యుడను కానని చెప్పి తను తనను తాను తగ్గించుకుంటున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో, కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అకయంతటియు నున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కొరింథీలోనున్న రెండో పట్టణానికి కూడా దేవుని సంఘమునకు అని రాశాడు. కొరింథీ రెండో పట్టణం. సో ఇలా బైబిల్లో చూస్తే దేవుని సంఘము, ఆ సంఘాన్ని హింస పెట్టాడు పౌలు గారు. అయితే క్రీస్తు సంఘము, దేవుని సంఘము, జీవము గల దేవుని సంఘము, క్రొత్త నిబంధన సంఘము, జ్యేష్ఠుల సంఘము అని పిలువబడినప్పటికి కూడా చెప్పాను కదా ఇంతకు మునుపు, క్రీస్తు ప్రభువారు పర్యాయ పదములతో అనేక పేర్లతో పిలువబడ్డాడు. వలగా చెప్ప అప్పుడు ఉదాహరణకి ఆయన రాజ్యమును గురించి అనేక ఉపమానాలు చెప్పాడు. ఆ వలగా చెప్పబడి చెప్పబడింది చేపలేసినప్పుడు, తర్వాత విత్తనముల గురించి, పొలము గురించి, ఇలా ఆయన రాజ్యమును గురించి కూడా అనేకమైనటువంటి ఉపమానాలు మనం చూస్తున్నాం. అలాగే సంఘమును దేవుని సంఘముగా పిలువబడినదని చెప్పి నేను దేవుని సంఘం పెట్టుకుంటానని కాదు దాని అర్థం. దేవుని సంఘముగా పిలువబడినప్పటికి కూడా బైబిలు క్రీస్తు సంఘం అని పిలువబడుతుంది. ఈ క్రీస్తు సంఘమునకే దేవుని సంఘం అని పేరు. బైబిల్లో దేవుని సంఘము అని పిలువబడింది. దేవుని సంఘాన్ని హింస పెట్టానంటుండ్రు. ఇంకొక లేఖనం కూడా గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో, పూర్వమందు యూదా మతస్థుడై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచుంటిని. చూశారండి. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో, ఎవడైనా తన ఇంటి వారిని ఏళ్ళ నేరకపోయినా అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును. దేవుని సంఘమును ఎలాగూ పాలించును. ఇదే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహైదు వచనంలో, అయినను నేను ఆలస్యం చేసిన దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది. ఇక్కడ ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నప్పుడు అది దేవుని సంఘము అని పిలువబడింది. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, అందువలన మీ హింసలన్నిటిలో మీరు సహించుతున్న శ్రమలలో మీ ఓర్పు విశ్వాసమును చూసి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాము. ఇక్కడ మనము చూసినట్లయితే దేవుని సంఘముగా పిలువబడుతుంది. దేవుని సంఘాన్ని హింస పెట్టాను. ఆ దేవుని సంఘాన్ని హింస పెట్టినప్పుడు నేను అపోస్తులుగా ఉండుటకు యోగ్యుడను కాను అని చెప్పాడు. ఇక్కడ మరలా దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము అనేది. ఇప్పుడు ఈ మాట చాలామందికి అర్థం కాదు.
దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టాడంటే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి రక్తం కార్చాడా? తండ్రి ప్రాణం పెట్టాడా? అయితే ఈ మాట అబద్ధమా? ఒకవేళ ఈ మాట అలంకరణ రూపంలో వ్రాయబడలేదు. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును, అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్ముని మిమ్మల్ని దేని యందు ఆ యావత్తు మందను గూర్చి మిమ్మల్ని మీకు గూర్చి జాగ్రత్త పడుడి అని వ్రాయబడింది. సో ఇక్కడ రాయబడినటువంటి మాట, ఆయన క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. అందుకే ప్రభు అంటాడు మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, మరియు నీవు పేతురు ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవు. ఇప్పుడు దేవుని సంఘము అని పెట్టుకుంటామండి, క్రీస్తు సంఘం అని మేము పెట్టుకోము బైబిల్లో, ఎందుకంటే దేవుని సంఘమే అని వ్రాయబడి ఉన్నది కదా అని చాలామందికి ఉన్నటువంటి సందేహం. సరే, నువ్వు దేవుని సంఘం అని పెట్టుకున్నప్పటికి కూడా ఆ దేవుని సంఘమును అలంకరణ రూపంలో రాయబడింది. ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడుతుంది. కొరింథీలో ఉన్న దేవుని సంఘము, గలతీలో ఉన్న దేవుని సంఘము, తెస్సలోనిలో ఉన్న దేవుని సంఘం అని పిలువబడినప్పటికి కూడా కొన్నిసార్లు దేవుని సంఘం అని పిలువబడినప్పుడు ఆ దేవుని సంఘమే క్రీస్తు సంఘం అని బైబిల్ చెబుతుంది. చూడండి, రోమాపత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనంలో, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చేస్తాయి. ఇప్పుడు ఏం చెబుతుంది? క్రీస్తు సంఘముల సంఘములన్నీ కూడా క్రీస్తు సంఘములని చెప్పబడింది. ఇప్పుడు దేవుణ్ణి సంఘము అని మనము చెప్పుకున్నప్పుడు దానికి శిరస్సు ఎవరు? మీ ప్రకారం చెప్పుకున్నా కూడా శిరస్సు దేవుని పేరే ఉండాలిగా, దెయ్యం పేరు ఉండకూడదు కదా. వాడు ఆంబోతులాగా ఉండి నాబోత్ అని పెట్టుకుంటాడు ఒకడు, ఇంకొకడేమో షమ్మ అని పెట్టుకుంటాడు, ఒకడేమో చెక్క అని పెట్టుకుంటాడు, ఒకడేమో హెబ్రోన్ అని పెట్టుకుంటాడు, ఒకడేమో గోల్కతా అని పెట్టుకుంటాడు, ఒకడేమో కల్వరి అని పుర్రె పెట్టుకుంటాడు, ఒకడేమో హోసన్న అని పెట్టుకుంటాడు, ఒకడేమో మళ్ళీ ఏం పెట్టుకుంటాడు, పరలోకపు నేస్తమని పెట్టుకుంటాడు, మరొకడేమో జేసీఎన్ఎం అని పెట్టుకుంటాడు, ఇంకొకడేమో జేసీసీఎం అని పెట్టుకుంటాడు. ఇలా చాలామంది. ఇంకొకడేమో లైఫ్ చేంజ్ అంటాడు, వాడి లైఫ్ ఇంతవరకు మార్చబడలేదు, విగ్గోటి పెట్టుకొని ఇంతవరకు లైఫ్ చేంజ్ చేసుకోలేదు, బేసిక్ బైబిల్ తెలియనివాడు. సో ఇలా బైబిల్లో మాత్రము ఎన్ని ఉన్నప్పటికి కూడా రోమపత్రిక పదహారు పదహారు పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములని మీకు వందనాలు చెప్పుచున్నా అన్నాడు. ఇంకొకటి చూడండి, క్రీస్తు సంఘము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నాడు అంటుంది. పురుషుడుకు భార్యకు శిరస్సైనలాగున క్రీస్తు సంఘానికి శరీరానికి రక్షకుడు.
ఈ సంఘం ఏంటంటే కలంకము లేని సంఘము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, అది కలంకము లేని సంఘము, ముడత లేని సంఘము. ఎఫెసీ ఐదు ఇరవై. పరిశుద్ధమైన సంఘము, నిర్దోషమైన సంఘము, మహిమగల సంఘము. ఏ సంఘం ఇది? కలంకము లేని సంఘం ఏంటిది? ముడత లేని సంఘం ఏంటి? పరిశుద్ధమైన సంఘం ఏంటి? నిర్దోషమైన సంఘం ఏంటి? మహిమగల సంఘం ఏంటి? వాక్యముతో పవిత్రపరచబడిన సంఘము, క్రీస్తు పోషించే సంఘము, క్రీస్తు పోషించే సంఘము, క్రీస్తు సంరక్షించే సంఘము, క్రీస్తు రక్షించే సంఘము, క్రీస్తు ప్రేమించే సంఘము, క్రీస్తు ప్రాణము పెట్టిన సంఘము, క్రీస్తు రానయ్యున్న సంఘము, అదే క్రీస్తు సంఘము. ఈ క్రీస్తు సంఘమునే దేవుని సంఘముగా పిలువబడినప్పటికీ క్రొత్త నిబంధనలో జ్యేష్ఠుల సంఘమని పిలువబడింది, క్రొత్త నిబంధన సంఘమని పిలువబడింది, దేవుని సంఘమని పిలువబడింది, జీవము గల దేవుని సంఘమని పిలువబడినప్పటికీ కూడా బైబిల్లో క్రొత్త నిబంధన సంఘం అని పిలువబడినప్పుడు కూడా సంఘము క్రీస్తు సంఘము అని పిలువబడాలి. పౌలు గారు ఒకప్పుడు దేవుని సంఘమును హింస పెట్టిన అన్న వ్యక్తి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఇప్పుడు నేను తెలియక అపరిమితముగా సంఘమును హింస పెట్టాడు. అది ఏ సంఘము? దేవుని సంఘం అన్నా క్రీస్తు సంఘం అన్నా రెండు ఒకటే. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో నేను ఆ సంఘానికి పరిచారకునై ఉన్నానన్నాడు. చాలామంది అంటారండి, మేము బైబిల్ను నమ్ముతామంటారండి. వాస్తవం, నువ్వు బైబిల్ నమ్ముతావు, యేసుప్రభు వారిని నమ్ముతామంటారు, కానీ సంఘాన్ని నమ్మమంటారు. వచ్చినటువంటి విషయం ఏంటంటే బైబిల్ నమ్ముతాము, క్రీస్తు నమ్ముతాం, కానీ క్రీస్తు సంఘాన్ని నమ్మమంటారు. క్రీస్తుకు సంఘానికి నువ్వు విడదీయలేవంటాడు క్రీస్తు. సంఘము ఆయన శరీరం అయితే ఆయన సంఘానికి శిరస్సు. అందుకే పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని కొడతా ఉన్నప్పుడు శిరస్సు వచ్చింది. శరీరాన్ని దెబ్బలు కొడుతుంటే ఆ శిరస్సు పౌలు అనబడిన సౌలుని, అయ్యా నువ్వు ఎలా నన్ను హింస పెడుతున్నావు అన్నాడు. ఎవరు అడిగింది? శిరస్సు అడిగింది. దేన్ని హింస పెడితే? శరీరాన్ని కొడితే. ఎందుకు ఎందుకు అడిగిందంటే ఆ శిరస్సు ఈ సంఘాన్ని ప్రేమిస్తుంది కాబట్టి. ఆ శిరస్సు ఈ సంఘాన్ని ఎలా కావాలనుకుంది? కలంకము లేని సంఘముగా చేసింది. ఎవరు చేసింది? ఆ శిరస్సు చేసింది. ముడత లేని సంఘముగా చేసింది. ఎవరు చేశారు? మనం కాదు, ఆ శిరస్సు చేసింది. పరిశుద్ధమైన సంఘముగా చేసింది ఎవరు? శిరస్సు చేసింది. నిర్దోషమైన సంఘముగా చేసింది, శరీరాన్ని చేసింది ఎవరు? శిరస్సు. మహిమగల సంఘముగా చేసింది. ఈ శరీరము కోసము ఆ శరీరము తను తాను అర్పించుకునేను. క్రీస్తు తన సంఘాన్ని ప్రేమిస్తుంటే నేను క్రీస్తు సంఘాన్ని ప్రేమించనండి అంటాడు. నువ్వు ఎవరయ్యా? నువ్వు క్రీస్తు కంటే గొప్పోడివా? నువ్వు క్రీస్తు కంటే గొప్పవాడివయ్యా బాబు? క్రీస్తే ఆయన సంఘాన్ని ప్రేమిస్తుంటే no, I don't believe church of Christ. నువ్వు నమ్మకుంటే మాకేంటి?
నువ్వు బైబిల్ను నమ్ముతానంటాడు కానీ బైబిల్లో ఉన్న సంఘాన్ని నమ్ముతానని అంటాడే. మీరు ఆలోచించండి. నువ్వు బైబిల్ని నమ్ముతావు కరెక్టే, బైబిల్లో ఉన్న క్రీస్తుని నమ్ముతావు కరెక్టే, కానీ క్రీస్తు సంఘాన్ని నేను నమ్మనంటాడు. అంటే క్రీస్తు సంఘాన్ని నమ్మని వాడు క్రీస్తును నమ్మనట్టే. క్రీస్తే సంఘాన్ని ప్రేమించాడు, సంఘం కోసం ప్రాణం పెట్టాడు. క్రీస్తు సంఘాన్ని ప్రేమిస్తుంటే ఈడంటాడు నో, క్రీస్తు సంఘం వాళ్ళంతా దొంగలు. నువ్వు క్రీస్తు సంఘం వాళ్ళంతా దొంగలని తిడితే నువ్వు సంఘాన్ని తిట్టట్లేదు, క్రీస్తును కూడా తిడుతున్నావు. నువ్వు శాపగ్రస్తుడు అవుతావు. నువ్వు సంఘాన్ని క్రీస్తును విభజించి తిట్టు. ఒకవేళ ఇప్పుడు క్రీస్తుని తిట్టకుండా సంఘమోలంతా దొంగలు అన్నావు అనుకో, ఏ సంఘానికి మాకు సంబంధం రాదు. నువ్వు సంఘాన్ని తిట్టుకున్నావు అనుకో, సంఘమోలంతా దొంగలు, సంఘమోలంతా అబద్ధికులు. ఏ సంఘం? మేము ఏ సంఘానికి సంబంధించినాం? ఆ సంఘాలకు సంబంధించిన వాళ్ళం కాదు, మేము క్రీస్తు సంఘానికి సంబంధించిన వాళ్ళం. కాబట్టి నువ్వు మమ్మల్ని తిట్టేటప్పుడల్లా క్రీస్తును తిడుతున్నావు. ఇది గుర్తుపెట్టుకో. ఏమండి, చాలామంది క్రీస్తు సంఘములు అబద్ధికులండి. నువ్వు ఎవరిని తిడుతున్నావు? సంఘాన్ని క్రీస్తును ఇద్దరిని తిడుతున్నావు. ఇద్దరిని తిట్టే నీకెక్కడ ఉంటుందయ్యా పరలోకము? ఇద్దరిని తిట్టే నీకెక్కడ ఉంటుందయ్యా నిత్యజీవము? క్రీస్తును తిడుతున్నావంటే ప్రపంచంలో నీకంటే దుర్మార్గుడు, నీకంటే నీచుడు ఇక ఎవరుంటారు? క్రీస్తే తన సంఘాన్ని ప్రేమిస్తుంటే. అందుకనంటే చాలామంది ఈ బైబిల్ ప్రీచ్ చేస్తుంటాడు. వాడు culvary temple అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి బుర్ర లేదు, పుర్రె సంఘం పెట్టుకోండు. ఆడెవడో జేసీఎన్ఎం అంట, ఒకడేమో లైఫ్ చేంజ్ అంట, ఒకడేమో పరలోకపు నేస్తామంట, ఇంకొకడేమో బైబిల్ వండర్స్ అంట, ఒకడేమో హోసన్ అంట, ఇంకొకడేమో Bible Mission అంట, ఒకడేమో గుడారాల పండగలంట. ఇంకా ఇంకా ఇలాంటి బఫూన్స్ గాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ బఫూన్స్ గాళ్ళు. ఈ బఫూన్స్ గాళ్ళకు బైబిల్ తెలియదు. ఈ బఫూన్స్ గాళ్ళు అంటారు, మేము బైబిల్ను నమ్ముతామండి, క్రీస్తును నమ్ముతాము, కానీ క్రీస్తు సంఘాన్ని మాత్రం నమ్ము. నువ్వు ఎవడివయ్యా నమ్మకపోవటానికి? ఇప్పుడు క్రీస్తు సంఘాన్ని నువ్వు నమ్మకుంటే బైబిల్ అబద్ధమా? క్రీస్తు కట్టిన సంఘము అబద్ధమా? క్రీస్తు రక్తము కార్చిన సంఘము అబద్ధమా? క్రీస్తు సంఘానికి శిరసన్నది అబద్ధమా? క్రీస్తు సంఘానికి రక్షకుడు అన్నది అబద్ధమా? క్రీస్తు సంఘాన్ని పోషించిన విషయము అబద్ధమా? నువ్వు క్రీస్తు సంఘాన్ని నమ్మట్లేదంటే క్రీస్తును నమ్మనటువంటి అపనమ్మకస్తుడివి. రక్షణ ఉన్నదే క్రీస్తు సంఘం అని చెబుతుంది. క్రీస్తు శరీరానికి రక్షకుడు అంటే నువ్వు రక్షణకు బయట ఉండి నేను క్రీస్తు సంఘాన్ని నమ్మనంటే నువ్వు బైబులు నమ్మని అపనమ్మకస్తుడివి. నీకంటే దౌర్భాగ్యుడు భూమి మీద ఎవడున్నాడు? దేవుడు నిన్ను నిత్య అగ్ని గంధకాలలో కాల్చివేయును. ఇది వాస్తవం. దమ్ముంటే ఎవడైనా క్రీస్తు సంఘం అని తప్పని చెప్పమనండి. ప్రపంచంలో ఎవడైనా వీళ్ళ బేసిక్ బైబిల్ తెలియదు, రక్షణ లేని వాళ్ళు మొఖాలకు రంగులు పూసుకొని విగ్గులు పెట్టుకునేవాడికి బైబిల్ తెలుస్తుందా? మొఖాలకు రంగులు పూసుకొని విగ్గులు పెట్టుకొని ఆడదానిలాగా కులుక్కుంటూ మాట్లాడుతుంటాడు Jayapaul. కల్వరి దర్శనం అంట. వాని ఆయన కుమారుడు ఒకడు పెట్టిండు లార్డ్ చర్చ్, ఆయనది ఒక కుంపటి, ఇలా వీళ్ళది ఇంకో కుంపటి.
ఆడదానిలాగా మేకప్ వేసుకొని బట్టతలకు విగ్గు పెట్టుకొని కులుక్కుంటూ మాట్లాడటము బైబిల్ కాదు. బైబిల్లో ఉంది ఒకే సంఘం. సంఘానికి లోపల ఉంటే రక్షణ, సంఘానికి బయట ఉంటే నరకం. నువ్వు నరకానికి వెళ్ళటమే కాకుండా అందరినీ నరకానికి తీసుకువెళ్తున్నావు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.